M news కి స్వాగతం. అధికార పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా పిఠాపురం నియోజకవర్గంలో అన్ని కులాల ప్రజలు పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాలని దృఢ నిశ్చయంతో ఉన్నారని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 1,00,000 ఓట్ల పైచీలకు మెజార్టీతో గెలవటం ఖాయమని పవన్ కళ్యాణ్ సమక్షంలో ఇటీవలి జనసేన పార్టీలో చేరిన వైసీపీ పిఠాపురం నాయకులు సురవరపు కృష్ణార్జునరావు, మార్నిండి రంగబాబు పేర్కొన్నారు. తమతో పాటు జనసేన పార్టీలోకి చేరిన నాయకులు, కార్యకర్తలతో కలిసి పిఠాపురం అగ్రహారంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సురవరపు కృష్ణార్జునరావు, మార్నిడి రంగబాబు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవాలని 23న పిఠాపురం అగ్రహారం సూర్యనారాయణమూర్తి ఆలయం నుంచి తొలి తిరుపతిగా పేరుగాంచిన పెద్దాపురం మండలం చదలవాడ తిరుపతి క్షేత్రానికి పాదయాత్ర చేపట్టనున్నట్టు తెలిపారు. సమావేశంలో రెడ్డం రమేష్, బాలిపల్లి అనిల్, మాగపు గొల్లబాబు, ముమ్మిడి శ్రీనివాస్, వనం వీరబాబు, పిడుగు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దేవుడి దగ్గరికి వెళ్ళి 1,00,000 ఓట్లు రావాలని దేవుని మొక్కుకోవడానికి బయలుదేరి వెళ్తున్నాం. పిఠాపురం నియోజకవర్గం అంతా ఎప్పుడు ఎగా ఫ్యామిలీ వద్దు, ఎప్పుడు ఎగా ఫ్యామిలీ వద్దు అన్నారు. చిరంజీవి గారు తమ్ముడైన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షుడు. ఈరోజు ఆయన జనసేన పార్టీ పెట్టి 10 సంవత్సరాలు ఎన్ని కష్టాలు వచ్చినా చాలా ఇదిగా బరువులు మోస్తూ ఈరోజు మా పిఠాపురాన్ని ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. పిఠాపురాన్ని అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి అంటే ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో నేను చూపిస్తాను. దేవుడు ఆధ్యాత్మికంగానే కాదు అన్ని విధాలుగా. నెక్స్ట్ పిల్లలు అందరినీ అడగండి అభివృద్ధి ఏం కావాలని, నాకు నెల రోజుల ముందు చెప్పండి, నేను చేస్తాను. పిఠాపురాన్ని అత్యున్నత డెవలప్మెంట్ చేసి నేను చూపిస్తాను, ఎమ్మెల్యే అంటే ఎలా చేయాలని చూపిస్తాను అని చెప్పి మొన్న మేము అక్కడికి వెళ్ళినప్పుడు మా కండువా కప్పి అన్ని ఈ విధంగా చెప్పారు. ఈరోజు పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఒక్కడే నాయకుడు. ఇక్కడ ఎవరికాళ్ళ జనసేనకి ప్రతి ఇంట్లో నాయకులు ఉన్నారు, ఆడే నాయకుడు. ఒక నాయకుడు వచ్చి ఓటు అడిగే పని లేదు. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి 1,00,000 మెజార్టీ తీసుకొస్తామని, కష్టపడి పనిచేస్తామని, దాన్ని చిన్న తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ దగ్గరలో ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాన్ని మొన్న నేను కొత్తగా నిర్మించిన సూర్యనారాయణమూర్తి గుడి కాడ నుంచి శనివారం నాడు, రేపు శనివారం నాడు కాలినడకన దేవుడి దగ్గరికి వెళ్ళి 1,00,000 ఓట్లు రావాలని దేవుడు మొక్కుకోవడానికి బయలుదేరి వెళ్తున్నాం. అందుకని దానికి మా మిత్రులు పత్రికా విలేకరులు మాకు సపోర్ట్ చేయాలని మరీ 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 కోరి ప్రార్థిస్తున్నాం.
నా పేరు మార్నిటి రంగబాబు.
అందరికీ కూడా నేను పరిచయిస్తుంది. నేను వైసీపీలో నేను జిల్లా కార్యదర్శిగా నేను రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలో జాయిన్ అయ్యాను. కృష్ణ గారు మేమంతా కూడానే. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేసిన అనుభవం కొలిది 2019లో రాజశేఖర రెడ్డి గారు బాగా పరిపాలించారు. వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగా అభివృద్ధి చేస్తారు, మంచి సంక్షేమ పథకాలు అన్ని తీసుకొచ్చి ప్రజలందరూ బాగా ఇది చేస్తారని చెప్పి ఆ ఉద్దేశంతో మా పెద్దల నాయకులు నరసింహ గారు వాళ్ళతో కలిపి నేను కూడా వైసీపీలో పనిచేయడం జరిగింది. అయితే తీరా అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు చాలా నియంతృత్వంగా పరిపాలిస్తూ ప్రజల్ని అన్ని రకాలుగా ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇప్పుడు ఆయనకి పిఠాపురం నియోజకవర్గం మీద మనకన్నా కూడా చాలా మంచి అవగాహన ఉంది. ఇక్కడ ఏమేమి జరుగుతుందో, ఇక్కడ సమస్యలు ఏంటో, ఇక్కడ ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుందో, టెంపుల్ టూరిజం ఎలా ఉంటుందో, అలాగే ఉప్పాడ తీర ప్రాంతాన్ని అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు, మన ఉప్పాడ చీరలు, తాడిపత్రి చీరలు ఇవన్నీ కూడా మనకన్నా కూడా చాలా మంచి అవగాహన ఉంది. అటువంటి వ్యక్తిని మనం పిఠాపురం నుంచి నెగ్గించుకుంటే ఖచ్చితంగా దీన్ని మోడల్ నియోజకవర్గంలో దేశంలో నెంబర్ 1 పిఠాపురం ఏ కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు మన చాలా మంది వెళ్తుంటారు పంచాయతీలు కానీ సందర్శన గట్టని అభివృద్ధి చెందిన పంచాయతీలని. అలా పిఠాపురం వచ్చి అందరూ కూడా చూసి ఇలా నేను చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంత పెద్ద వ్యక్తి అడిగారు. అలాగే ఆయనకున్న అభిమానులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా చాలా పెద్ద పారిశ్రామికవేత్తలు గట్రా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లని, పారిశ్రామికంగా కర్మాగారాలు, ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా ఆయన అన్ని రకాలుగా నేను అభివృద్ధి చేస్తాను పిఠాపురాన్ని అని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం ఏ సామాజిక వర్గాన్ని కాకుండా అందరూ కూడా కలిపి, ప్రజలందరూ కూడా కలిపి మనం మన పిల్లల కోసం, మన కోసం, మన వారసుల కోసం ఆయన్ని నెగ్గించుకుంటే పిఠాపురాన్ని మరో ఒక పులివెందుల కుప్పంలా తయారు చేసుకుని పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం ఇది చేసుకుని మనం నెగ్గించుకోవాలా, విజయం సాధించి 1,00,000 మెజార్టీ వచ్చేలాగా మనం చేయాలని చెప్పి కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.